అయ్యా ఏంటి బాబయ్యా మీ కులదేవి గుడిని శుభ్రం చేయడానికి వచ్చిన ఇద్దరు చనిపోయారు చిన్న వయసు లర్పాష్ పోయారే చూశారుగా నేను చెప్తే విన్నారా ఇదంతా తను చేసిన పని వేటయ్య గుడిని శుభ్రం చేయడానికి వెళ్ళినందుకే రెండు ప్రాణాలు బలయ్యాయి అలాంటిది మీరు పూజ జరిపిస్తామంటున్నారు ఇంకా ఏం జరుగుతుందో ఆలోచించండి వేటయ్య గుడిని శుభ్రం చేయడానికి ఎవరు సిద్ధపడినా వాళ్ళకి తన వల్ల చిక్కులు ఎదురవుతున్నాయి ఉంటుందా చంద్రముఖి చేసిన పాపానికి అతడి కులదైవమే వాణ్ణి శిక్షించి ఆ ద్వారాలను మూసేసిందని మా పూర్వీకులు చెప్పారు అక్కడ వెలుతురు వచ్చేంత వరకు చంద్రముఖి శక్తికి ముందు ఏ శక్తికి బలం చేయకూడదు దయచేసి ఇక మీదటైనా గుడిని శుభ్రం చేస్తాము పూజ జరిపిస్తామని చెప్పకుండా వెంటనే అమ్మా వాళ్ళ కుటుంబానికి ఏమైనా తప్పకుండా చేద్దాం రండి రండి కూర్చోండి తెలుసో తెలియకో ఇలాంటి ఒక దుర్ఘటన జరిగింది గుడి పని మీద వచ్చిన ఒక చిన్న పూజ చేసి మనం ఇంటికి వచ్చుండాల్సింది అలా చేయకపోవడం తప్పే నువ్వు చెప్పేది కరెక్టే వెంటనే పంతులు గారిని పూజకి ఏర్పాటు చేస్తాను పంతులు గారు రారు సార్ ఏ సొంతలు అయితేనే వస్తాడా ముందు పత్రాలు రాసుకుందాం అప్పుడు నేను తీసుకొస్తాను లేదో చూడండి నేను ఆయన తీసుకొస్తాను అదే కుదరదు ఎవరు త్వరగా రండి ఇంత ఫాస్ట్ కా

నీకేం పాపం చేశాడు రా ఎక్కడో కొట్టు పెట్టుకుని బతుకుతున్నాను మళ్ళీ మళ్ళీ పిలిచికొచ్చి ఇనిస్తావు ఎందుకురా ఊదురా ఊదురా దయచేసి నేను ఈ ఆటకి రాను పురుగు ఏలచోడు ఇప్పుడు తిన్నగా లోపల గజ యాపట్లాగే గజగజ అపచపచని అబద్ధమంత్రం చెప్పి డబ్బులు తీసుకొని కలకత్తా దొబేస్తలావ్ అర్థమైందా చెప్పేది బాగా విను ఇంకో విషయం ఏంటండి లోపల ఏం చూస్తావ్ నీ నుండి ఎలాంటి రియాక్షన్ రాకూడదు బ్లాంక్ గా ఉండాలి ఎలా ఉండాలి బ్లాంక్ ఉండాలి కరెక్ట్ ఏమే డుకులో రండి రండి అమ్మా నా పక్కన ఉన్నది బిర్యానీ పెడతాను ఏమయ్యా నువ్వు నేను ఏమైనా అడ్డుకున్నా లేదు నేను ముగ్గేసేటప్పుడు మాత్రం ఎందుకయ్యి అడ్ వచ్చి చెరిపేస్తున్నావు ముగ్గును వేయొచ్చు చెరిపేయొచ్చు కానీ మొగ్గలమే చెయ్యలే వస్తాడు ఇక్క రాలేదు మరేంటి స్వామి ఈ రెండు ఐటమ్స్ తోనే బతికొస్తున్నారు కొత్తగా ఏదైనా దుష్ట శక్తి ఎక్కడుందో ఆ దిక్కుని చూపించు దొంగ సాగు అనుకుంటే సరిగ్గా దక్షిణం వైపు ఆపాడే ఈ పదిహేడేళ్లలో బాగానే డవలపయ్యాడు ఇదిగో కూర్చుంటున్నాడే అయ్యో అదే చోటుకి తీసుకొచ్చి మళ్ళీ వదిలేసారే పోరా కారిపోదురా నాకు కారిపోతోంది నువ్వు ముందు వెళ్ళు ఏమన కళ వస్తా ఎందుకురా ఏ ము నష్టపో దీంతో ఒక్కటిచ్చాను అనుకో దెయ్యం ఓ అద్భుతమైన దేవతుంది ఇంకా ఏ సౌండ్ రాలేదైతే ఈ పాటికి అరిచి కేకల పెట్టుండాలే అదే సౌండ్ అదే సౌండ్ ఆ రోజు విన్న అదే సౌండ్ పైకి వెళ్ళిన ఏకంగా పైకి పోయేట్టున్నాడు ఏం చేశాడు ఎక్కడ చేపెట్టాడు ఒక

ఒక టైప్ గా చూస్తున్నాడు పైన ఏం జరిగింది అదే ఏం లేదు బాబు నువ్వు మూట కట్టి తీసుకొచ్చావు వాళ్ళు మూట విప్పి ఎముక లెక్క పెట్టి తీసుకెళ్తున్నారు అంతే ఏటే దాని పడ్డాడు అంటే వీడు మన చెప్పింది నమ్మలేదు ఏంటి డా చూడండి తి ఏంటి పాటలు శబ్దం వినిపిస్తావు అదే అదే అదేపోతు కుటుంబం ఏకైపోయింది ప్రసలాడికి చంపుతారే రా ఇంటి చూస్తుంది రావాలా ఇక్కడ ఉన్నారమ్మా ఓనరు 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 మా ఎక్కడి నుంచి పాట వినిపిస్తోంది ఇటువైపు ఎవరు రాకూడదని చెప్పారు కదా చెప్పాను కదా చెప్పారు అదే లేదమ్మా పక్క ఊర్లో సీతాపరణయ్య నాటకం వేస్తున్నారు స్పీకర్ని ని మన వైపు తిప్పేశారు మన ఇల్లు బంగళా కదా అందుకే రూమ్ రూమ్ కి వెళ్ళి సౌండ్ ఎక్కువ అవుతుందమ్మా 에코 오던 안에 알고 있구유로가 진짜 신들 거라왜 하필 이와인도 잡히니 ఇదేదో ముందే చెప్పొచ్చు కదా అమ్మా ఇప్పటికైనా అర్థమైందా ఒకరి నీడని ఒకరు చూసి భయపడ్డ అలాంటిదే భయం ఉండదు వీళ్ళు పారమ్మ పిరికోళ్ళు ఒకరికి బల్లంటే భయం ఇంకొకరికి పొద్దుంకంటే భయం అది ఓనర్ సార్ మీరు వెళ్ళి చూసి రండి అది మీరు వెళ్ళండా ఏమా ఓనర్ కు వేరే పని పాటలు లేదనుకున్నావా ఇవన్నీ వెళ్ళి చూస్తాడా ఓనరు చూసా అమ్మా వద్దమ్మా గొల్లెం పడుతుందమ్మా నువ్వు ఊరుకోమ్మా ఇంత రాత్రి అప్పుడు అందరూ ఇక్కడ ఏం చేస్తున్నారు మేడ మీద ఎవరో పాడినట్టు వినిపించింది ఏంటో చూడ్డానికి వెళ్లిన వీళ్ళిద్దరూ ఏదో నీడను చూసి భయపడ్డారు నేను చూస్తానని వెళ్ళిన గాయత్రి ఇంకా రాలేదు నాకేం అర్థం కావడం లేదు చాలా భయంగా ఉంది కానీ మేడ మీదకి వెళ్ళింది మేడం మీదకి తన నేడం చూసే వీళ్ళిద్దరు భయపడ్డారా తనని చూసి భయపడ్డారా ఇంత రాత్రి అప్పుడు మేడం మీద నీకేం పని అమ్మా నేను చెప్తానమ్మా తనకి ఇక్కడ పనిచేయడం కంటే ఈ అంతపురం మొత్తాన్ని చూడాలన్నదే కోరికని తను నాకు చాలాసార్లు చెప్పింది ఆ మీరందరూ నిద్రపోయారు అనుకుని మేడం వెళ్ళింది పాపం దొరికిపోయింది చూసారమ్మా నేను చెప్పారా అదేనమ్మా ఆ పిల్ల మేడం మీదకి వెళ్ళి జాలీగా ఒక పాట పాడింది ఇప్పుడు చెప్తున్నానమ్మా ఇంట్లో భయపడేలా ఏమీ లేదు ఇది తైవకలు ఉట్టిపడే ఇల్లు అందుకని ఉదయాన్నే మూడు దిక్కులకి కలిపే పత్రాలు రిజిస్ట్రేషన్ చేద్దాం నక్షణాన్ని వదిలేత్త ఒక్క టీచ్ ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు బీపీ వీడమ్మా మీరు వళ్ళి పడుకోండమ్మా ఏదైనా సరే రేపు మాట్లాడుకుందాం బిపి అన్నాడు వెల్లి పుష్పం అని షార్త్గా అన్నాడేవో